Eluru జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడిలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నమట్ల ఎలిజా చింతలపూడి పార్టీ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్లి నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరియు సిపిఐ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎలిజా మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తెలియజేశారు. బహిరంగంగా రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ పార్టీలోని కొంతమంది వ్యక్తులు చెబుతున్నారని తెలిపారు. అలాగే కొంతమంది ఓట్ల హక్కును తీసివేస్తామని కూడా అంటున్నారని అన్నారు. ఇలాంటివన్నీ ఆగాలన్నా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా బీజేపీ పార్టీని కట్టడి చేయగలిగిన శక్తి, సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేశారు. ప్రజలంతా కూడా మాకు అండదండగా ఉండాలని కోరుతున్నట్లు తెలిపారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ ద్వారా చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. అందరూ కూడా గమనించండి. ఈరోజు నేను ఆ, మన కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆ, జాయిన్ అయిన తర్వాత, ఇక్కడ నాకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత చింతలపూడి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా ఆ, నేను పోటీ చేయడానికి ఈరోజు నామినేషన్స్ దాఖలు చేయడం జరిగింది. ఆ, మరి ఈ ఈ సందర్భంగా సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, మరి షర్మిల గారు వారందరూ కూడా ఆశీర్వదించి నన్ను పంపించారు. సో చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను దయచేసి అర్థం చేసుకోమని అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే మరి బహిరంగంగా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఒక పక్కన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తా ఉన్నారు. అలాగే మరి ఇంకా కొన్ని చాలా విచారకరమైనటువంటి విషయాలు ఏంటంటే, ఈసారి మేము గెలిస్తే ఓటు హక్కు కొంతమందికి ఒక సెక్షన్ ఓటు హక్కు తీసేస్తామనే మాట కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా ఆగాలంటే, రాజ్యాంగాన్ని మారకుండా ఆగాలంటే, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బీజేపీని కట్టడి చేయగలిగినటువంటి శక్తి, సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతో పాటు కలిపి మరి ఈ రోజున ఆ, చాలా మంది కూటమిలో, ఇండియాలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నారు. వారిలో ప్రధానంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో వామపక్షాలు ఉన్నారు. వామపక్షాల వారు కూడా మాతో పాటు కలిసి ఈ యొక్క ఆ, ఉద్యమం అనుకోండి ఇది, లేకపోతే ఒక యుద్ధం అనుకోండి, బీజేపీని నిలువరించడానికి అందరం కలిసి పోరాడుతున్నాం.